Welcome to BNR Properties. Present మనకు కేవలం 35 లక్షలకే ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో చాలా తక్కువ ధరకి ఇస్తున్నారండి. హైవేకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై లొకేషన్ కూడా మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుందండి. So 24/7 water facility, security, CC cameras, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. 900 SFT 2 BHK flat అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. 10 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. నియర్ బై బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే schools and colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. 35 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మన దగ్గర ఉప్పల్ నుండి ఘట్కేసర్ వరకు open plots, independent houses, apartment plots హైవేకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్స్లో తక్కువ బడ్జెట్లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర అపార్ట్మెంట్ ప్లాట్స్ 30 లక్షల నుండి 60 లక్షల వరకు హైవేకు దగ్గరలో రీసేల్ అపార్ట్మెంట్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మంచి ప్రైమ్ లొకేషన్స్లో అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.